ప్రియమైన సోదరి సోదరులారా, పరమగీతము ఒకటి అధ్యాయము రెండవ వచనంలో రెండో మాటలు, నీ ప్రేమ ద్రాక్షరసం కంటే మధురమైన మాట. ఇక్కడ మనం చూస్తున్నాం తండ్రి ప్రేమను. ఒక తండ్రికి ఇద్దరు కుమారుల్లో ఒక కుమారుడు ఇంటిలో నుండి తనకు రావాల్సిన తండ్రి భాగం తీసుకొని వెళ్ళి దుర్వ్యాపారం చేసిపోయి దిక్కులేని వాడు అయిపోయి అన్ని రకాలైన చెడు అలవాట్లకు బానిసైపోయి త్రాగుడు, పేకాట, జూదము, వ్యభిచారము అన్నిటినీ పోగొట్టుకున్నాడు. స్నేహితుల ద్వారా మోసపరచబడ్డాడు, దిక్కులేని వాడు అయిపోయినాడు. ఎవరు కూడా చూడలేని పరిస్థితిలో తిరిగి తన తండ్రి జ్ఞాపకం వచ్చాడు. తండ్రి దగ్గరికి వచ్చాడు. అయ్యా, నేను తప్పు చేశాను అని అన్నాడు. తండ్రి క్షమించాడు, ఇంట్లో చేర్చుకున్నాడు. అది గొప్ప ప్రేమ. అలాగా నీవు నేను కూడా ఈ లోకములో పరమ తండ్రికి తప్పిపోయినాము, చెడు అలవాట్లకు గురైపోయినాము. అందుకనే ప్రభు నమ్మకుండా ఆయన దూషిస్తున్నాము, ద్వేషిస్తున్నాము. ఆయన దగ్గరికి వస్తే నిన్ను కూడా కుమారుడు వలె చేర్చుకుంటాడు, నిన్ను కూడా క్షమిస్తాడు. అదే మధురమైనటువంటి ప్రేమ.